ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం పట్టణం ఉత్తరం వైపు ఏడు కొండలు, ఆరో కొండపై పారిజాత వృక్షాలలో వేంచేసి ఉన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఉదయం స్వామివారి ఆరాధన, పంచామృతాభిషేకం, తీర్థ ప్రసాద గోష్ఠి అలంకరణలతో భక్తులకు దర్శనమిచ్చారు. శనివారం నాడు ముఖ్య అతిథిగా ఏజెన్సీ టైగర్ ప్రముఖ రాజకీయ నాయకులు పెద్దలు కరాటం రాంబాబు స్వామివారిని దర్శించుకుని స్వామివారి యొక్క ఆలయ అభివృద్ధి పనులను ఆలయ కార్యనిర్వహణాధికారి మానికల రాంబాబు మరియు ఆలయ ప్రధాన అర్చకుల్ని అడిగి తెలుసుకున్నారు. అవసరమైన ముఖ్యమైన సామూహిక కళ్యాణ మండపం, నిత్యాన్నదాన మండపంపై రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డితో నా వంతు పూర్తి సహాయ సహకారాలు అందిస్తానని తెలియజేశారు. వీరికి ఆలయ అర్చకులు నల్లూరి రవికుమార్ ఆచార్యులు స్వామివారి శేష వస్త్రాలు, స్వామివారి ప్రసాదాలతో వేద పండితుల ఆశీర్వచనాలతో సన్మానించారని కార్యనిర్వహణాధికారి తెలియజేశారు.
శ్రీ శ్రీనివాస పరమాగతిర్నః వక్రాబ్జేర్భాగ్యలక్ష్మీః కరతలకమలే సర్వదా ఆరోగ్యమావీధ శోభామానం మహీయతే. ధాన్యం ధనం వశం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి. శతమితి శతం శతమితి అనంతం ధాన్యం ధనం వశం బహుపుత్రలాభం శతసం. అట్రా శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య అనుగ్రహ ప్రసాద పరిసిద్ధిరస్తు.